హలో అండి, ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు లేదా కొబ్బరితో స్వీట్ చేయాలనుకున్నప్పుడు ఇలా ఉండలు చేసి చూడండి. టేస్ట్ బాగుంటమే కాకుండా చాలా జ్యూసీగా ఉంటాయండి. And simple process. దీనికోసం కొబ్బరి పైన బ్రౌన్ లేయర్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి కొబ్బరి తురుము ఏదైనా కప్పుతోటి మెజర్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ ఒకటిన్నర కప్పు కొబ్బరి తురుము అయ్యింది. ఈ కొబ్బరి తురుము వేసి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి. ఫస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు కాచి చల్లార్చిన చిక్కటి పాలు పోసుకుంటున్నాను. పాలు చల్లటి పాలు పోయొద్దండి, వేడి చేసిన పాలే పోసుకోవాలి. ముప్పావు కప్పు పోసిన తర్వాత కలుపుకుంటూ ఉంటే మన పోసిన పాలన్నీ కూడా కొబ్బరి అంతా పీల్చుకొని కొబ్బరి కొంచెం డ్రైగా అవుతుందన్నమాట. ఒక నాలుగైదు నిమిషాలకి అంటే పాలన్నీ కూడా ఎగిరిపోతాయి అన్నమాట. చూడండి, ఫస్ట్ పోసినప్పుడు జారుగా ఉంది కదా, మనం ఫ్రై చేస్తూ ఉంటే ఒక ఐదు నిమిషాలకి పాలన్నీ కూడా ఎగిరిపోతాయి. ఈ టైంలో పంచదార వేసుకోవాలండి. పంచదారకు బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే పంచదార వేశాను. పంచదార ఎలా వేసుకోవాలంటే ఒకటిన్నర కప్పు కొబ్బరి తురుము కదా, ఒక ముప్పావు కప్పు పంచదార అయితే సరిపోతుంది. నేను ఇక్కడ ముప్పావు కప్పు దాకా పంచదార వేశాను. అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి కూడా వేశాను. పంచదార వేసిన తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం జారు అవుతుందండి. పంచదార అంతా కరిగి పాకంలాగా ఫామ్ అయ్యి కొంచెం జారు అవుతుందన్నమాట. ఈ టైంలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మళ్ళీ పంచదార పాకం దగ్గర పడి కన్సిస్టెన్సీ గట్టి పడేంత వరకు కలుపుకోవాలి. కలర్ఫుల్గా ఉండటం కోసం కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నారండి. ఇది పూర్తిగా ఆప్షన్ అనమాట, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ చక్కగా దగ్గర పడి మనం చేత్తో పట్టుకుంటే ఉండలా అవుతుందన్నమాట. అప్పటి వరకు వేస్తూనే ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూడండి, ఈ విధంగా ఉండలా అవ్వాలన్నమాట. చక్కగా జిగురుగా అవుతుందన్నమాట. పంచదార అంతా కూడా పాకంలాగా ఫామ్ అయ్యి మళ్ళీ కన్సిస్టెన్సీ దగ్గర పడి ఇలా ఉండలా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనకి నచ్చిన సైజులో లడ్డులా ప్రిపేర్ చేసుకుంటే, చెప్తే కానీ తెలియదంటే ఇవి కొబ్బరి ఉండలని. చూడడానికి మేతిచూరు లడ్డులా ఉండి టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా ఎప్పుడు ఎప్పుడైనా పిల్లలకి అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయాలనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టామంటే భలే హ్యాపీగా తింటారు. సో మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.